దేవుడు తన కార్యాన్ని చేశాడు. దేవునికి స్తోత్రం. మొదటి నుండి కూడా, నేను చిన్నప్పటి నుండి యేసును ఎరగనప్పటి నుండి కూడా నాకు ఇవ్వాలని చాలా కోరిక. దానం చెయ్యాలి, పంచాలి, ఇవ్వాలి, చెయ్యాలి. నా చేతికి చిన్న బిస్కెట్ దొరికితే ఇట్లా కొరికి ఇటిచ్చేవాడిని. అన్న నేను ఎంగిల్ తినా అనేటోడు ఒకడొకడు, వానికి ఏం గతి ఉండదు, ఎంగిల్ తినా అన్న నేను అనేటోడు కూడా ఉండేవాడు నా ముందు. వాడికి నా షర్ట్లో పెట్టి నా పళ్ళ నా పెదవుల తడి అంటకుండా షర్ట్లో బిస్కెట్ పెట్టి కొరికి వాడికి ఇచ్చి అట్లా పోషించుకొచ్చాను. దేవుడు ఇంతటి స్థితినిచ్చాడు. అదంతా దేవునికే మహిమ, దేవునికే మహిమ. నాటి నుండి నేటి వరకు మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాం. నా మాటలు కానీ, నా వకాబులరీ కానీ, నా ధోరణి కానీ, నా ఇమోషనల్గా నా స్పీచ్ కానీ, ప్రసంగము కానీ ఎవరిని హర్ట్ చేయడానికి అస్సలు కాదు. నేను పులిపేట మీద ఉండి చెప్తున్నాను. అందరము బాగుపడాలా, జీవితాలు కట్టుకోవాలా, ఒక లెవెల్లో ఉండాలా అనే ఉద్దేశమే తప్ప అందరూ ఈ హైదరాబాదులో ఉన్న సంఘాలన్నిటికీ మనం ఎందుకు మాదిరి కాకూడదు అనే పెద్ద దృక్పథం మొదటి నుండి ఉండేది నాకు. అందుకే ఈ హైదరాబాదు మహానగరంలో ఎక్కడ లేని ప్రార్థన నేను మార్నింగ్ ప్రార్థన బ్యాప్టిస్ట్ చర్చ్లో స్టార్ట్ చేశాను. పైన మైకులు పెట్టి దాదాపు ఉదయమే నాలుగైదు కిలోమీటర్ల దూరం వినబడేది. నన్ను అందరూ ప్రార్థన పాస్టర్ అనేవారు అప్పట్లో అక్కడ ముస్లిమ్స్, హైందవులు. అందుకే దాదాపు ఆరు మాసాలు ఆరు మాసాలు నా దగ్గర రూపాయి తీసుకోకుండా మనం ప్రార్థన స్థలము కొరకు టెంట్ వేశాడు ముస్లిం. సార్ మీరు ఉంటే ఇవ్వండి, లేకపోతే మిమ్మల్ని అస్సలు అడగ నేను, మీరు ప్రార్థన చేస్తారు సార్ మా కొరకు చాలది, మీరు పైసలు అడగనేనని అట్లా వేశాడు. అట్లా చాలామంది సపోర్ట్ చేశారు, సహకరించారు. ఇంట్లో కిరాయికి ఉన్నాను. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ ఉదయాన్నే ట్యాప్ వచ్చేది శాంతినగర్లో వేసేవారు, పొగ బయటకు వచ్చేసేది. పాస్టమ్మ లెగక ముందుకు నేను ఉదయం లేచి క్రిందికి వెళ్ళేవారు, గ్రౌండ్ ఫ్లోర్లో, మేము ఫస్ట్ ఫ్లోర్లో కిందికి వెళ్ళి వారి టాయిలెట్ రూమ్స్ అన్నీ నేను కడిగేవాడిని. వాళ్ళకి అస్సలు అర్థం కాకపోయేది. అట్లా కడుగుతూ ప్రార్థన చేశాను, దేవా నువ్వు వారిని మార్చాలా, వారిని మార్చాలా. వాళ్ళకే చాలా దాదాపు ఆరు మాసాలు భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుతున్నారు. ఒకరోజు ట్యాప్ వస్తుంది, నేను అక్కడ ట్యాప్ పడుతున్నా, వాళ్ళు పేచి ఇంట్లో గొడవ పడుతున్నారు. ఏంటో తెలుసా? ఎందుకు లేస్తావే ఇంత పొద్దున లేచి లేసేవారికి బాత్రూమ్ కడిగేస్తావని భర్త అంటాడు. అబ్బే నేనెప్పుడు కడిగానండి, మీరు కడిగారేమో, వాళ్ళు గొడవ పడుతున్నారు. అప్పుడు వాళ్ళ గొడవను సద్దమనిపి దేవుని నాలుగు మాటలు చెప్పాను. ఇల్లు ఖాళీ చేసే లోపు ఐదుగురు బాప్తిసం తీసుకున్నారు. దేవునికి స్తోత్రం.
అది నా జీల్. మీరేం చేస్తారో నాకు తెలియదు, నేను అందరిని నా పని చేయమనట్లేదు, కానీ నమ్మకముంచి విశ్వాసంతో మనము దేవుణ్ణి అడిగితే దేవుడు ఆ కార్యం చేస్తాడు. వాక్యం అందరం చెప్తాం, మాటలు అందరం చెప్తాం. మాటలు చెప్పడము కాదు, పనులు చూపించాలా, మన క్రియలు చూపించాలి. అదే వాక్యం సెలవిస్తూ ఉంది. అది గనుక మనం చేయగలిగితే మంచిది అన్న సంగతిని నేను జ్ఞాపకం చేస్తున్నాను.